Hello friends, present Anantapur A Narayanpuram గ్రామంలో ఈరోజైతే ఎద్దుల పోటీలు అయితే పెట్టారు. ఈ ఎద్దుల పోటీలో దాదాపు పద్నాలుగు కాళ్ళు అయితే పాల్గొన్నాయి. ఇక్కడ సెకండ్ ప్రైజ్, ఫస్ట్ ప్రైజ్ వచ్చినాయి. రాత్రి ఏడు టైంలో రికార్డ్ చేస్తున్నాను, కొద్ది క్లారిటీ తగ్గచ్చు. ఇవి ఫస్ట్ ప్రైజ్ గెలుచుకున్నాయి. దాదాపు మూడున్నర లక్ష కొట్టినాయి బైక్, బుల్లెట్ బండి బైక్.
కాదు, ఫోన్ మాట
దాన్నో మళ్ళా
హలో
నిన్న నిన్న వీళ్ళు ఐదో ప్రైజ్ అంట.
పిఆర్ పిఆర్ పిఆర్
రాలే.
వచ్చినాయి వచ్చినాయి రా.
నీటికి రాలే ఫోటోలు. ఉన్నాం ఈడే, ఇప్పుడు అయిపోయింది.
దాదాపు ఏడు బైకులు గెలిచినాయంట ఇవి. బుల్లెట్ బైకులు ఏడు ఉన్నాయంట వాళ్ళ ఇంట్లో.
రామేష్ నీళ్ళు కొడదాం.
ఒక పది నిమిషాలు అన్న దమ్ములు ఉన్నాయి మళ్ళా.
నీళ్ళు కొట్టినాక వచ్చిర్లే నేను.
అట్లా అట్లా అట్లా
బిర్గలు
చెల్లి మన
వచ్చి వచ్చిందిరా.
నీళ్ళు కొట్టి నీళ్ళు కొట్టి దమ్ములో నేను నీళ్ళు కొట్టినాక మీరే దిగుదురు, నేను దిగద్దని చెప్పాలి.
అట్లే పో, ఏం కాదు తీయచ్చు. మళ్ళీ నీళ్ళు కొడితే తీసుకాడ, నీళ్ళు కొట్టేసాట దిగచ్చు. అవి నీళ్ళు కొట్టించుకుంటా అంటే మీరు మనం దిగచ్చు. ఇదో దానిలో దిగినారు కదా అప్పుడే.
పానీ.
అయ్యా
ఎందుకంటే హోటల్ మొగులుతా చెప్తాను నీకు.
ఫస్ట్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్ రెండు వీళ్ళవే కొట్టినాయి. పిఆర్ గుంటూరు వారి. దాదాపు వాళ్ళ ఇంట్లోనే ఇప్పటికి ఆరు బైకులు ఉన్నాయంటే ఇది ఏడో బైక్. అంటే అన్ని బుల్లెట్ల బైక్లే.
అన్న లైటింగ్ ఉంది కదా.
అన్న లైట్లు బంద్ చేయరా మీరు ఎదురుగా.
ఓకే పా, నువ్వు ముందు పా.
రేపు పదాం రా, రానాయన పోతున్నానంట. వీడియో
నైట్ ఎనిమిది అయినా కూడా ఎంతమంది వస్తున్నారు చూడండి ఫోటోలు దిగడానికి. సారీ ఏడైనా కూడా.
ఇట్లా దిగురా, ఇట్లా దిగాలి కానీ ఇక్కడ
ఏం వద్దులేరా పులి. అండ్
ముందు వాని ముందు వాని ముందు నాకు వద్దులే, నాకైతే
ఫోటో
ఇది బాగుంది,
దండ దండ
ఇది బాగుంది, ఇది బాగుంది. బాగుంది పెడుతుంది అన్న. హలో మా ఇడే తిరుమల వెళ్ళమా? దూరం బాగుంది.
దూరం నుండి కొడితే బాగా కొడతారు.
ఒక ఫోటో తీపిస్తారన్న,
ఇట్లా పో ముందర.
కొడుతుందంట కదా,
ఏళ్ళ ఎందుకు కొడితే ఇయ్యాలంక అందరూ దిగుతున్నారు. మామూలు ఎద్దని తర్వాత కొమ్మ అంటారు.
ఫోటో దిగుదామన్నా.
చూడండి లైట్ ఫెయిల్ అయినా ఎంతమంది ఫోటోలు దిగుతున్నారు.
చూపునా
వస్తానండి.
సమరాబాయ్
క్రాస్ తీస్తే బాగా.
దాన్ని ముందు దాన్ని రా.
తొందరగా.
ఏ అంత లేటుగా వస్తున్నా పోతున్నాను.
ఫోటో తీసుకుంటున్నారు.
అయిపోయిందన్న. రన్నింగ్ చేసినప్పుడు దానికి కూల్ చేసినప్పుడు
పది నిమిషాలు పై కడతాం.
పది నిమిషాలు ఏయ్,
పది జరుగు జరుగు ఓ పది నిమిషాలు.
పది నిమిషాలు ఉన్నా.
కాదు కాదు కాదు.
వేరే వాళ్ళకి నా ఫోను తీస్తారు ఎవరన్నా.
ముందు బా.
పా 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 నీళ్ళు చల్లితే పాపం కొద్దిగా గాయాలు బాగా అవుతాయి. బా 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 బా. చూడండి, వర్షం పడినట్లు పడుతుంది పైన అంటే ఆ మందు కెమికల్. దేవుడా, నేను కొద్దిగా దూరం ఉన్నాను, వర్షం పడినట్లు పడుతుంది. నా లైఫ్లో ఫస్ట్ టైం చూడడం. సో ఇలాంటి వీడియోస్ పొందాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. రెగ్యులర్గా పెట్టే వీడియోల కంటే Anantapur లో చుట్టుపక్కల ఏం జరుగుతుంది అనేది మన ఛానల్లో ఎక్కువ వస్తుంటాయి. సో తప్పకుండా ఫాలో కండి.